సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మనవారాహి వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్ లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం తిరుమల ఆవిర్భావం ఎప్పుడు జరిగింది స్వామి ఇక్కడికి ఎప్పుడు రావటం జరిగింది ఓం నమో వెంకటేశాయ తిరుమలలో శ్రీవారు సాక్షాత్తు వైకుంఠం నుంచి భూలోకంలోకి వచ్చి పద్మావతి పడిన అర్థం స్వామివారి ఇక్కడ ఆవిర్భవించినట్టు మనకి పురాణాల్లో చెప్పబడింది క్షేత్రం అంతా కూడా సముద్ర ఉంది సుమారు రెండు వందల కోట్ల సంవత్సరాల క్రితం అని చెప్పి వాళ్ళు విధంగా స్వామివారు స్వాయం భూమి ఆది ఆదికలియుగంలో ఇక్కడ ఆవిర్భవించారు ఎప్పటి వరకు స్వామి వైకుంఠంలో కాకుండా ఇక్కడే ఉండిపోతారు అనేది ఎక్కడైనా ఉందా గురించి స్వామివారు ఎప్పుడు ఎన్ని యుగాలైనా ఇక్కడే ఉంటారు అంటే బ్రహ్మదేవుడు స్వామి ఆరాధన చేశాడు కాబట్టి బ్రహ్మోత్సవాలు అనే కార్య మొదలైంది మొదలైంది చతుర్ముఖ బ్రహ్మగా మనకి విఘన మహర్షిని సృష్టించారు స్వామివారు అప్పుడు ఋషులు కానీ దేవతలు కానీ మా వల్ల కాదు పరంపరగా ఈ విశిష్ట ప్రపంచంలో లేదు అడుగుపెట్టిన దగ్గర నుంచి యాత్ర పరిపూర్ణ ఫలితం వస్తుందని చెప్పి పురాణంలో చెప్పబడింది ఆ రూపాన్ని తాకినప్పుడు మానవ శరీరాన్ని తాకినట్టుగానే స్పర్శ తెలుస్తుంది అని అంటూ ఉంటారు చాలా మంది అది మామూలు స్వరూపాలకి ఈ స్వరూపానికి ఒక తేడా అయితే మనకు తెలుస్తుంది అదొక ప్రత్యేకమైన శక్తి ఇక్కడ మనకి కొంచెం అనుభూతి కలుగుతుంది ఆ పట్టు పచ్చకర్పూరం పచ్చకర్పూరం అంటే అది పచ్చకర్పూరమే ఎందుకని గురువు గారు స్వామివారికి పరమల పరిమితమైన ద్రవ్యం అది ఒకటే కాబట్టి ఆ పచ్చకర్పూరం తెల్లగా ఉంటుంది స్వామివారికి మట్టి పాత్రలో స్వామివారి ఏదైనా చేస్తారు అని చెప్పి విన్నాను అది అంటే ప్రతినిత్యమా విశేషంగా ఏదైనా రోజా గురువు గారు అది గతంలో చేసేవారు ఇప్పుడు శ్రేష్టంగా వెండి పాత్రలో స్వామివారికి నైవేద్యాలు వస్తాయి ఆ బ్రహ్మదేవులో ఆరాధన కోసం ఆ బంగారు పంచపాత్రలు ఉంటాయి ఇప్పుడు మనకి డిసెంబర్ ముప్పై నుంచి పది రోజుల పాటు స్వామివారి విశేషమైన అంటే ఉత్తర ద్వారం దర్శనమైన ఇక్కడ ఉత్తర ద్వారం అనేది ఇక్కడ సాంప్రదాయంలో లేదు ప్రత్యేకంగా వైకుంఠ ద్వారం అనేది లేదు ఈ వాహన సేవల్లో కూడా విశేషమైన వాహన సేవ శాస్త్రంలో చెప్పబడింది దాంట్లో స్వామివారికి అత్యంత ప్రాముఖ్యమైనది పెద్ద శేష వాహనము తర్వాత గరుడు వాహనము తర్వాత రథోత్సవం ఈ మూడు కూడా అత్యంత ప్రాశస్యమైంది అసలు నిజమైన శరణాగతి అంటే ఏంటి ఏ రకంగా చూపించాలి భగవంతుడి దగ్గర అన్ని వదిలేసి మన పనే దైవంగా భావించాలి ఫలితాన్ని స్వామివారికి వదిలేయాలి గురుగారు ఇప్పుడు అష్టాక్షరి మంత్రం యొక్క గొప్పతనం చాలా విశేషంగా చెప్తూ ఉంటారు అసలు ఏంటి అష్టాక్షరి మంత్రం గొప్పతనం పురాణాల్లో సులభమైన మార్గం అష్టాక్షరి మంత్రం ఈ అష్టాక్షరి ఓం నమో నారాయణాయ తర్వాత ఓం నమో భగవతే గురుగారు భగవంతుడి ముందు నమస్కరించేటప్పుడు రెండు చేతులు మనకు అంటే ఏ పొజిషన్ లో ఉంటే కరెక్ట్ నమస్కారం కింద కొట్టుంది హృదయం ఒక నమస్కారం ఉంటుంది శరణాగతి పొందినప్పుడు చేతులు పైకెత్తి నువ్వే దిక్కు స్వామి అని ముక్కు ముఖ ఆనరక్ష గోవిందని అస్మించి మొత్తం పైకి లేపేసి ఆ శరణాగతితో ఆ నమస్కారం చేసుకోవడం హృదయపూర్వకంగా నమస్కారం చేసుకోవడం నుంచి హృదయం దగ్గర ఉంటాం